ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ ఒక చట్టం కలకలం రేపుతోంది. భూ హక్కులపైన తీసుకొచ్చినటువంటి చట్టం అనేక విమర్శలకి దారితీస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో కేంద్రం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారమే ఈ చట్టాన్ని రూపొందించామంటుంది. విపక్షాలు మాత్రం కుట్రపూరితంగా ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల భూములకి, ఇళ్లకి, హక్కులకి భద్రత లేకుండా చేసేటువంటి పరిస్థితి చేస్తుంది అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. సో అసలు ఇందులో వాస్తవం ఏంటి? ఎందుకు పరస్పర భిన్న వాదనలు ఎన్నికల వేళ రాజుకుంటున్నాయి? దీనిపైన ఒక అడ్వకేట్ ఒపీనియన్, ఎక్స్పర్ట్ ఒపీనియన్ మనం తీసుకుందాం. మనతో పాటు ఉన్నారు సత్యనారాయణ రాజు గారు, పిఠాపురానికి చెందినటువంటి ప్రముఖ న్యాయవాది. ఈ చట్టం పైన ఆయన పరిశోధన చేస్తున్నారు. దీనిలో ఉన్నటువంటి అంశాలపైన కూడా మీడియా ముఖంగా ప్రజలకి అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సత్యనారాయణ రాజు గారు నమస్కారం.
నమస్కారం.
ఏంటి ఈ భూ హక్కుల చట్టానికి సంబంధించి పదే పదే ఈ రెండు వేల ఇరవై రెండులో వచ్చింది, ఇది అమలు చేసేదానికి సంబంధించి గవర్నమెంట్ జీవో ఇచ్చేసింది అనేటువంటి మాట చెప్తున్నారు. అబ్బెబ్బే అలాంటిది ఏం లేదని గవర్నమెంట్ చెప్తుంది. మరోవైపు కేంద్రం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారమే ఈ నిర్ణయాలు జరిగినాయి అంటున్నారు. వాస్తవం ఏంటి? అసలు ఈ చట్టం ఏం చెప్తుంది?
ఈ చట్టం గురించి యాక్చువల్గా ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ యొక్క చట్టాన్ని మీకు అవసరం అయితే, మీ ప్రజలకు అవసరం అయితే ఇది ఒకసారి చట్ట రూపకల్పన చేయడానికి పరిశీలించమని, పరిశీలించిన తర్వాత చట్టం చేయమని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి సిఫార్సు చేయడం జరిగింది. అన్ని రాష్ట్రాల కన్నా అత్యుత్సాహంతో ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని చట్టం చేసి మన ప్రజల మీదకి చీకటి చీకటిలో చీకటి చట్టంగా చేసి ప్రజల మీద రుద్దడం జరిగింది ఈ చట్టం.
కానీ ఒకటంటే బీజేపీ నాయకులు చెప్తున్నారు, already central government guidelines ఇవ్వడానికి ముందరే రాష్ట్ర ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసింది, కాబట్టి అది రాష్ట్ర ప్రభుత్వం సొంత నిర్ణయం, కేంద్ర ప్రభుత్వానికి అసలు సంబంధమే లేదు అంటున్నారు. ఇందులో నిజమెంత?
అది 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 నిజమేనండి. ఎందుకంటే వీళ్ళు గైడ్ లైన్స్ ముందే దాన్ని ఏమంటారు, రీసర్వే అని కొన్ని చేయించుకుని ఉంచుకున్నారండి రెడీగా, రిజర్వ్గా. అది ఆ రీసర్వేలో ఏ రైతైనా సరే నాదొక పది సెంట్లు పోయింది గవర్నమెంట్ సర్వేలో, ఒక ఇరవై సెంట్లు పోయింది అని చెప్పి మమ్మల్ని సివిల్ కోర్టుకి వెళ్ళి సివిల్ కోర్టులో అతను న్యాయం పొందడానికి అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ఆ రైతు కానీ ఆ యొక్క హక్కుదారుడు కానీ ఎక్కడ పొందుతాడని చీకట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది.
ప్రజలకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంటి? ఒకవేళ చట్టం వలన ఇబ్బందులు వస్తే కోర్టుల తలుపు తట్టచ్చు, పోలీ పోలీసులు పోలీసుల దగ్గరికి వెళ్ళొచ్చు, కోర్టుల దగ్గరికి వెళ్ళొచ్చు.
ప్రజలు ఇది
అసలు ఇది ప్రజలకు అన్యాయం చేసే చట్టం, రేపొద్దున మీ భూమికి హక్కుదారు ఎవరు అనేటువంటి విషయం కూడా మీ చేతిలో ఉండేది కాదు, మీ చేతిలో ఉండే దస్తావేజులు కూడా చిత్తు కాగితాలు లాంటివి అనేటువంటి విమర్శలు ఎందుకు చేస్తున్నారు? రీజన్ ఏంటి దీని వెనక?
ఇది ప్రజలకి సెంట్ పర్సెంట్ అన్యాయం చేసే చట్టం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలంటే ఒక టిఆర్ఓ అనే ఆయన్ని నియమించడం జరుగుతుంది. ఇవాళ నా ఇల్లుని, నా భూమిని నేను అమ్ముకోవాలన్నా, ఆఖరికి తనఖా చేయాలన్నా ఆ టిఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలి ఈ చట్టం ప్రకారం. అది అదొక ఆ ఇప్పుడు నా యొక్క భూమిని నా అవసరానికి, నా హాస్పిటల్ ఖర్చుకో, నా బిడ్డ చదువు కోసమో, లేకపోతే నా బిడ్డ పెళ్లి కోసమో నేను ఒక తనఖా పెట్టుకోవాలంటే ఆయనకి అది ఆయన పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ రెండోది, ఆ యొక్క ప్రాపర్టీ మీద మినిమం మినిమం టూ ఇయర్స్ అబ్జర్వేషన్ లో ఉండాలి. అంటే possession is different from observation ఆ చట్ట ప్రకారంగా.
Okay,
అంటే మన మా ఇక్కడ ఈ సపోజ్ నేను హైదరాబాద్ లో ఉన్నాను, నాకు ఇక్కడ పిఠాపురంలో ఆస్తి ఉంది. ఆ టూ ఇయర్స్ నేను దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి, అబ్జర్వ్ చేసుకున్నట్టుగా ప్రూవ్ చేసుకోవాలి చట్టం ప్రకారంగా. అది పరిస్థితి అండి.
అంటే ఇందులో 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 ఇబ్బందులు ఏంటంటే ఓనర్షిప్ కూడా మీది కాదు, మీ యాజమాన్యం మీది కాదు అని ప్రూవ్ చేసే అవకాశం ఉంది.
దీనివల్ల ఓనర్షిప్
ఆ టీఆర్ఓకి ఏమైనా అపరిమితమైన అధికారాలు ఉంటాయా? పోలీస్ స్టేషన్లు, కోర్టులు అన్నింటినీ మించినటువంటి అధికారాలు ఏమైనా ఉంటాయా?
అసలు ఆయన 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 పర్మిషన్ ఇస్తే చేసుకోవచ్చు, పర్మిషన్ ఇవ్వకపోతే తహసీల్దార్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మా గోడు వినిపించుకోవాలి.
టీఆర్ఏ టీఆర్ఓనే డిసైడ్ చేస్తారు
అయితే ఈ టిఆర్ఓలు కానీ ఈ ఎంఆర్ఓలు కానీ వీళ్ళందరూ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు. వాళ్ళకి ఇండిపెండెంట్ ఇది లేదు. ప్రభుత్వం ఎవరిది ఉంటే వాళ్ళ మాటకే వాల్యూ ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఒక ఒక పక్షాన అన్యాయం జరిగిందనుకోండి, దాని మీద ఇమీడియట్ గా సివిల్ కోర్టుకి రావడానికి రైట్ లేదు ఈ చట్టం ప్రకారం. సివిల్ కోర్టులో వచ్చి
ఏంటంటే చట్టంలో చట్టంలో దాన్ని ఏమైనా నియంత్రించారా? సివిల్ కోర్టుకి వెళ్ళటానికి కానీ ఈ ఈ టీఆర్ఓ టీఆర్ఓ తీసుకునే నిర్ణయాన్ని టీఆర్ఓ తీసుకునే నిర్ణయాన్ని కోర్టుల పరంగా ప్రశ్నించడానికి ఈ చట్టం అవకాశం కల్పించదా?
సివిల్ కోర్టుకి లేదండి, ఇంకా ఇక్కడ మున్సిపల్ కోర్టులో సివిల్ కోర్టుకి వెళ్ళడానికి రైట్ లేదు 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 చట్ట ఆ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారంగా సివిల్ కోర్టుకి వెళ్ళి వాడు గోడు వినిపించుకునే రైట్ ఈ హక్కుదారుడికి లేదు. అక్కడ ఇతనికి ఏమన్నా గ్రీవెన్స్ ఉంటే దాని మీద అప్పలేట్ జ్యూరిస్డిక్షన్ హైకోర్టు హైకోర్టుకు ఒక్కటికే ఇచ్చారు. హైకోర్టు కూడా హైకోర్టుకి వెళ్ళడానికి ఎంతమందికి స్తోమత ఉంటుంది? ఇవాళ ఒక కూలోడు కష్టపడి ఒక సెంటో రెండు సెంట్లో చిన్న సైట్ కొనుక్కుంటే దాని మీద వివాదం వచ్చిందంటే వాడు హైకోర్టుకి వెళ్ళి వాడి ప్రాపర్టీని వాడు ఎలా కాపాడుకోగలడు? ఈ ఈ యొక్క ఈ అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఈ కోర్టులు ఎందుకు, ఈ న్యాయవాదులు ఎందుకు, ఈ చట్టాలు ఎందుకు? ఈ చట్టాలు దేనికోసం? ప్రజల కోసం. ఎవరు తెచ్చినా ప్రజల కోసమే కదండి చట్టం, ప్రజలకు ఉపయోగపడేదే చట్టం. అని ఇది పక్కా రాక్షస చట్టం, ఇందులో మాత్రం తిరుగులేదండి. ఇది కేవలం వన్ మ్యాన్ షో.
అంటే ఒకటి ఒకటి ఒక విషయం ఒక విషయం సత్యనారాయణ రాజు గారు, అంటే ఏదైనా ఒక చట్టం చేసినప్పుడు న్యాయ సమీక్షకి నిలబడాలి. ఇప్పుడు మూడు రాజధానుల చట్టం కోర్టులో ఛాలెంజ్ చేసిన తర్వాత ప్రభుత్వం వెనక్కి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ చట్టం విషయంలో రాజ్యాంగ పరిధులు కానీ కోర్టుల తీర్పుల పరిధులు కానీ ఉల్లంఘించినటువంటి పరిస్థితి ఏదైనా ఉందా? ఒకవేళ అలా ఉంటే కదా మీరు అన్నట్టుగా క్వశ్చన్ చేసేటువంటి అవకాశం, నల్ల చట్టం అనడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఉల్లంఘనలు ఏమైనా ఉన్నాయా?
అవునండి, ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఎంఆర్ఓ ఉన్నారు, లేకపోతే ఆర్డీఓ ఉన్నారు. వాళ్ళు ఇవాళ ఈ గవర్నమెంట్ ఎవరికి ఎవరికి ఫేవరబుల్ గా ఉంటే వాళ్ళ వాళ్ళదే వాళ్ళకి ఆ యొక్క ఫ్రూట్ అందుతుంది. ఆ గవర్నమెంట్కి ఫేవరబుల్ గా లేనివాడు అన్యాయం అయిపోయినట్టే. కాబట్టి ఇప్పుడు నాకు మామూలు సామాన్యులు ఇద్దరు ఒక చిన్న ఒక ఐదు సెంట్ల కోసం దెబ్బలాడికి దెబ్బలాడుకుని దాన్ని ఏమంటారు, ఎంఆర్ఓ ఆఫీసులోనో ఆర్డీఓ ఆఫీసులో కేసు ఫైల్ చేసుకున్నారనుకోండి, వాడు అతనికి ఏ ఒక్క ఎమ్మెల్యే గారికి ఆయన ఫేవరబుల్ గా ఉన్నారో ఎమ్మెల్యే గారితో ఫోన్ చేయించుకుంటాడు, ఆయనకి ఆవిడ డిగ్రీ ఇస్తుంది, వీళ్ళు అగ్రీవ్డ్ అయిపోతారు. ఈ అగ్రీవ్డ్ పర్సన్ కోర్టుకు వచ్చి చెప్పుకోవడానికి లేదు, ఎవరితో తన కోడి వినిపించుకోవడానికి లేదు, డైరెక్ట్గా హైకోర్టుకే వెళ్ళాలి. That is the pathetic condition of the common man in this government.
Right right అంటే దీనికి సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ జీవో ఇచ్చింది, అమలు చేస్తారు అనేటువంటి చర్చ నడుస్తుంది. అమలైన దాఖలాలు ఏమైనా ఉన్నాయా, లేదా ఎన్నికల తర్వాత అమలు చేయడానికి కావాల్సిన ప్రణాళికల్ని సిద్ధం చేసుకున్నారా?
ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు నాడు కూడా ఈ యొక్క దీని మీద కదిపి మళ్ళీ దీన్ని ఆదరాబాదరాగా తొందర తొందరగా వ్యవహారం పూర్తి చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తుందండి గవర్నమెంట్. ఇవాళ ఈ యొక్క చట్టం ఎప్పుడైతే తీసుకొచ్చారో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి న్యాయవాది కూడా రోడ్డు మీదకి వచ్చి టెంట్లు వేసుకుని రిలే నిరాహార దీక్షలు చేసి వంట వర్కులు చేసి ఎన్నో రకాలు ఎన్నో రకాలు నిజంగా ఆందోళన చేసినప్పటికీ అస్సలు చెవిటోడి చెవిలో శంఖ ఊదినట్టు అయిపోయిందండి.
ఏంటి అడ్వకేట్స్కి అడ్వకేట్స్కి ఉన్నటువంటి అబ్జెక్షన్ ఏంటి?
ఒక్క ప్రభుత్వం కానీ
చాలా రోజులుగా ప్రతి కోర్టు ముందర, కోర్టు ప్రిమిసెస్ల ముందర కూడా టెంట్లు వేసినటువంటి పరిస్థితి ఉంది. చాలామంది అడ్వకేట్స్ వ్యతిరేకిస్తున్నారు.
అడ్వకేట్స్ కి advocates objection is the secondary object ఇదండి.
మీరు కూడా చెప్పండి చెప్పండి.
ఫస్ట్ ఏంటంటే అడ్వకేట్ అనేవాడు ఇప్పుడు ఒక డాక్టర్ ఉంటాడు, అక్కడ ఆ డాక్టర్ మన కరోనా వచ్చింది, ఆ డాక్టర్ల అవసరం వచ్చింది. ఇన్ the same way వీళ్ళకి భూములు ఆస్తుల విషయంలో తగులు వచ్చినప్పుడే కదా అడ్వకేట్ కావాలి.
అవును.
ఇంకా అడ్వకేట్కి ప్రమేయం లేకుండా ఆ యొక్క కోర్టులు, ఆ తీర్పులు, ఆ యొక్క జడ్జిమెంట్లు ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫీస్ అఫీషియల్సే పూర్తి చేస్తే what is the use of this advocate?
So అంటే
ఎందుకంటే ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ కోర్ట్స్ ఎందుకున్నాయి అంటే ఒకళ్ళనొకళ్ళు పొడుచుకుంటే తీర్పులు చెప్పడానికే తప్ప ఈ యొక్క భూ వివాదాల వాటిని పరిష్కరించడానికి కోర్టులు అక్కర్లేదు, న్యాయవాదులు అక్కర్లేదు. అది న్యాయవాదులకి ముందు నష్టపోయేవాడు ప్రైమరీగా రైతు హక్కుదారుడు, రెండో వాడు అడ్వకేట్
ఏంటంటే మీరు చెప్పేదాని ప్రకారం సివిల్ డిస్ప్యూట్స్ అన్నీ కూడా ఈ చట్టం అమలైతే సివిల్ డిస్ప్యూట్స్ అన్నీ దాదాపుగా న్యాయ పరిధిలో నుంచి అధికారుల పరిధిలోకి వెళ్ళిపోతాయి అని అనుకుంటున్నారా?
వెళ్ళిపోతుంది. కేవలం ఆఖరికి మార్టిగేజ్ మార్టిగేజ్ తనఖా విషయంలో కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, తనఖాలో వాళ్ళే జడ్జిమెంట్లు ఇవ్వాలి. ఆ జడ్జిమెంట్ మీద అప్పలేట్ జ్యూరిస్డిక్షన్ హైకోర్టు. ఎంతమంది హైకోర్టుకి వెళ్ళగలరు? That is the problem.
Okay, ఏంటి మరి అడ్వకేట్స్ బార్ అసోసియేషన్స్ అన్నీ ఉన్నాయి, చాలా మంది అడ్వకేట్స్ యూనియన్స్ ఉన్నాయి, ఏంటి మీ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి?
ఉన్నాయి
ఎందుకంటే దీన్ని ఇప్పుడు ఎలక్షన్స్ సమయం కాబట్టి విపక్షాలు చేసేటువంటి ప్రతి విమర్శని ఎన్నికల కోణంలోనే చూస్తున్నారు.
ఎలక్షన్
సో ఇందులో ఉన్నటువంటి లాజిక్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
ఎలక్షన్స్ కి మూడు నెలల ఎలక్షన్స్ కి మూడు నెలల ముందు, నాలుగు నెలల ముందు ఈ యొక్క చట్టాన్ని వెలుగులోకి రావడం జరిగిందండి. దాని మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి బార్ అసోసియేషన్ కూడా టెంట్లు వేసి, రిలే నిరాహార దీక్షలు చేసి, వంట వర్కులు చేసి, ధర్నాలు చేసి, ఊరేగింపులు చేసి, వినతి పత్రాలు సమర్పించి ఇన్ని చేశారండి. మా ప్యాథటిక్ మా యొక్క బ్యాడ్ లక్ ఏంటంటే మా పిఠాపురంలో మా పిఠాపురంలో మేము కూడా చేయడం జరిగిందండి. ఆ మా పిఠాపురానికి ఎంపీ అభ్యర్థి అప్పుడు, ఇప్పుడు ప్రజెంట్ అసెంబ్లీ అభ్యర్థి వంగా గీత గారు, ఆవిడ బేసిక్గా అడ్వకేట్ నుంచే పాలిటిక్స్ లోకి వచ్చారు.
ఓకే,
మేము టెంట్లు వేసుకుని టెంట్లో కూర్చుంటే ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు ఎస్విఎస్ఎన్ వర్మ గారు, ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ వచ్చి మాకు మద్దతు ప్రకటించి వాళ్ళు మాకు ఇచ్చిన హామీ ఏంటంటే మేము అధికారంలోకి వస్తే రద్దు చేస్తాం, అంతకన్నా వాళ్ళు ఇవ్వలేరు, ఇచ్చే పరిస్థితి కూడా లేదు.
ఉదయ్ శ్రీనివాస్.
ఎందుకంటే వీళ్ళు అసెంబ్లీలో
అవును, అదే మేనిఫెస్టోలో కూడా పెట్టారు కదా. ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని మేనిఫెస్టోలో కూడా పెట్టారు వాళ్ళు.
మేనిఫెస్టోలో పెట్టారు, ఆ మాటే చెప్పగలిగారు. కానీ ఈ ఎంపీ అభ్యర్థి అయిన వంగా గీత గారు బేసిక్గా లా నుంచి ఆవిడ ఇవాళ పాలిటిక్స్ లోకి వెళ్ళినప్పుడు కనీసం ఆవిడ ఆవిడ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అడ్వకేట్ గా మాట్లాడుతున్నానండి, అడ్వకేట్స్ అందరూ కూడా అట్టుడికిపోతున్నారు, మేము రేపు రెండు మూడు నెలల్లో మళ్ళీ ఎలక్షన్స్ కోసం వాళ్ళకి ఎలా వెళ్ళమంటారు మమ్మల్ని? ప్రజలకి ఇంకా అర్థం అవ్వలేదు మనం చేసిన చీకటి చట్టం. అడ్వకేట్స్కి అర్థమైంది కాబట్టి ఆందోళన చేస్తున్నారు. ప్రజల్లోంచి కూడా పూర్తిగా అర్థం అర్థం అవడం జరిగిందంటే ఇవాళ వాళ్ళు ఎలక్షన్లో అడుగుపెట్టే పరిస్థితి ఉండదు. వాళ్ళకి ప్రజలకి తెలియలేదు. ప్రజలకి ఎంతసేపు వాళ్ళకి ఎట్టి పప్పు పొద్దున్న వెళ్తారు, సాయంత్రం వస్తారు, కూలి తెచ్చుకుంటారు, అంతకు తప్ప వాళ్ళకి దీంట్లో ఉండేటటువంటి లొసుగు తెలియలేదు. అడ్వకేట్స్ చెప్పింది వినలేదు. ఈవిడ కనీసం ఒక అడ్వకేట్ గా వాళ్ళ నాయకుడి దగ్గరికి వెళ్ళి మా పరిస్థితి ఎలాగుంది అని చెప్పి ఒక మెసేజ్ కూడా ఇవ్వలేదు. ఇచ్చి ఉండి ఉంటే ఏ దాని మీద హైకోర్టులో కూడా రిట్లు ఉన్నాయి, పదిహేడు రిట్లు ఉన్నాయండి వాళ్ళ. అక్కడ వాళ్ళు ఏమైనా ఎఫిడవిట్ ఇచ్చారు, మేము ఇంకా దాని మీద పూర్తిగా ఇది చేయలేదు, ఇంప్లిమెంటేషన్ చేయలేదు కాబట్టి దీని మీద లేదంటే వాళ్ళకి లేని కంగారు మీకు ఎందుకని చెప్పి రిట్లు పక్కన పెట్టి హైకోర్టు వారు కూడా అలా కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఈ యొక్క ఇవన్నీ కూడా హైకోర్టుకు వస్తాయి కదండి, హైకోర్టు అడ్వకేట్సే కదా అక్కడ ఆ కేసులు వాదించింది, వాళ్ళకి మంచిది.
అవును,
హైకోర్టు అడ్వకేట్స్ కి ఇది ఫేవరబుల్, మొఫిసల్ మొఫిసల్ కోర్టులో ఉండేటటువంటి ప్రతి న్యాయవాది మాత్రం అన్యాయం పొందుతాడండి దీనివల్ల.
కానీ ఇందులో పొలిటికల్ యాంగిల్ మీరు టచ్ చేశారు కాబట్టి ఇప్పుడు మరి పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా వంగ గీత పోటీ చేస్తున్నారు, Pawan Kalyan గారు Janasena పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఏంటి అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్ట్ చెక్ ఏంటి? అలానే మీ ఇష్యూని ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన కూటమి కూడా బలంగా వ్యతిరేకిస్తోంది కాబట్టి మీ ఇష్యూని వాళ్ళ దగ్గర రిప్రజెంట్ చేశారా?
వాళ్ళే మా టెంట్లోకి వచ్చి చూశారండి. ఇప్పుడు పిఠాపురంలో మా టెంట్లోకి వచ్చి మా యొక్క ఒక అరగంట గంట సేపు అక్కడ కూర్చుని వాళ్ళ తాలూకా దీని బాధన ఏంటి అనేది వాళ్ళు చూసి పూర్తి మద్దతు ప్రకటించారు మాకు.
ఓకే,
వీరెప్పుడు మా యొక్క టెంట్ ముందు నుంచి పదిసార్లు వెళ్ళారు, కానీ కనీసం ఆగడం కూడా జరగలేదు అక్కడ.
సో ఎలా ఉంది మరి గ్రౌండ్ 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 ఎలా ఉంది క్షేత్రస్థాయిలో ఎన్నికల హడావిడిలో?
ఇక్కడ ఈ అడ్వకేట్ అనేవాళ్ళు ఎందుకు
ఇప్పుడు ప్రధాన పార్టీల నుంచి చూస్తే కనుక వంగా గీత గారు, Pawan Kalyan గారు ఉన్నారు కదా, పిఠాపురంలో ఎలా ఉంది?
అంటే ఇక్కడ మా అడ్వకేట్ కమ్యూనిటీలో కూడా ఇప్పుడు కొంతమంది పేదవాళ్ళు వాళ్ళు ఉన్నారండి. జగన్ గారు చేసినటువంటి ఈ పనుల కోసం వాళ్ళు అట్రాక్ట్ అయ్యి వాళ్ళు దానికి ఉండొచ్చు, కానీ వాళ్ళ భవిష్యత్తు మాత్రం ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ అడ్వకేట్ యొక్క భవిష్యత్తు పూర్తిగా హరించడం జరిగిందండి యాక్ట్ పెట్టి. ఆ విషయం అందరికీ తెలుసు.
అంటే లానేస్తాం లానేస్తాం అంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఇంకా
డైరెక్ట్ బెనిఫిట్ ఇవన్నీ వర్కౌట్ అవుతాయా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత వర్కౌట్ అవుతుందా?
లానేస్తాం టూ ఇయర్సే ఇస్తారండి. టూ ఇయర్స్ అండి. అంటే ఈ రోజు ఎన్రోల్ అయిన వాడు త్రీ ఇయర్స్, ఈ రోజు ఎన్రోల్ అయిన వాళ్ళు త్రీ ఇయర్స్ వరకు లానేస్తాం అని చెప్పి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఇవ్వలేదు ఇంకాను. అది అది జరిగిన విషయం అండి. అయితే ఆ త్రీ ఇయర్స్ లో అతను రా రా స్టూడెంట్, ఒక సీనియర్ మంచి ఆఫీస్ దొరకాలి అతనికి. మంచి ఆఫీస్ దొరికితే ఈ లానేస్తంతో పని లేదండి. కానీ ఆఫీసులు లేవు, ఏమీ లేవు. కాబట్టి జాగ్రత్తగా ఆ కుర్రోళ్ళని ఎరవేయడానికి అది ఉపయోగపడుతుంది తప్ప వాళ్ళ జీవితంలో పూర్తిగా ఒక భరోసా ఏర్పడడానికి వాళ్ళకి ఇచ్చేయడానికి మాత్రం అది ఉపయోగం లేదండి, అది అనవసరం.
సో ఈ చట్టం
ఈ లానేస్తాలు, ఈ యొక్క పథకాలు, ఈ అన్నిటికీ ఖర్చు పెట్టే లక్షలాది కోట్ల రూపాయలు లక్షలాది కోట్ల రూపాయలు ఇవాళ ఎక్కడో అక్కడ మాకు పిఠాపురంలో ఎస్ఈజెడ్ రెండు వేల ఎకరాలు చివరండి ఎస్ఈజెడ్ లో ఉంది, కాకినాడ ఎస్ఈజెడ్ ఖాళీగా సైట్ ఉంది. ఈ లక్షలాది లక్షల లక్షల కోట్ల రూపాయలు కనీసం ఒక్క సంవత్సరంలో ఉపయోగించి ఉండుంటే ఇప్పటికి నాలుగైదు బ్రహ్మాండమైన ఇండస్ట్రీలు వచ్చును, బ్రహ్మాండమైనటువంటి యూత్కి మంచి ఉద్యోగాలు వచ్చును, ఇవాళ పురోగతిలోకి పిఠాపురం వెళ్ళండి. అందువలన ఏంటంటే యూత్ కానీ పేదవాళ్ళు కానీ ఈ రోజు ఖచ్చితంగా ఇవాళ Pawan Kalyan వైపు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు అంటే అతను ఒక విషంతో ఉన్న chandrababu నాయుడుతో జతకట్టాడు. కాబట్టి ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ పిఠాపురానికి మహాపుణ్యక్షేత్రం ఇది, దీని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఉన్నాడు. కాబట్టి ప్రజలు ఇవాళ ఆయన్ని బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి ఇదిగా ఉంది. అది విషయం అండి. అయితే ఇప్పుడు ఈ
రైట్ అంటే ఈ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఒకవేళ అధికార పార్టీ నుంచి ఒక స్పష్టమైన హామీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఇన్ని రోజుల ఆందోళన తర్వాత అయినా ఇప్పటికైనా ఎలక్షన్స్ టైం కాబట్టి ఒక హామీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్
ఆ విధంగా రిప్రజెంట్ చేస్తారా వంగా గీత గారికి కానీ వైఎస్ఆర్సీపీ నాయకత్వానికి కానీ?
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి మంచి అవకాశం దొరికింది కదండి తప్పించుకోవడానికి. ఎలక్షన్ కోడ్ ఉంది, ఇప్పుడు ఏ హామీలు ఇవ్వకూడదు, అది ఒక్కటే. ఎలక్షన్ కోడ్ వచ్చేదాకా మాత్రం చక్కగా ఏమీ పట్టించుకోకుండా వ్యవహారం చేశారు. కనీసం ఎలక్షన్ కోడ్ వస్తుంది ఫలానప్పుడు ఎలక్షన్ కోడ్ ఆవేళ నుంచి వస్తుంది అని తెలిసినప్పుడైనా సరే ఒక హామీ, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం ప్రజలు ఏమీ భయపడొద్దు, ఇది మనం తీసుకొచ్చిన మాట వాస్తవమే, ఇదేమి ఇంప్లిమెంట్ చెయ్యం, మీకు అపకారం జరిగితే చెయ్యం అని ఒక్కళ్ళు ఒక్క నాయకుడు కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఒక్కళ్ళు చెప్పలేదు.
రైట్
హైకోర్టులో రిట్లు వేసిన తర్వాత వాళ్ళు హైకోర్టు అడిగితే సమాధానంగా ఏమని చెప్పారు, ఇంకా పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేదు, పక్కన పెట్టాం అని చెప్తున్నారండి. అది రేపొద్దున రెండోసారి ఈ తర్వాత టప్పున వాళ్ళు పొడిచేస్తారు, బాహుబలిలో పొడిచినట్టు.
రైట్
అప్పుడు పరిస్థితి ఏంటి చెప్పండి, పేదోడి పరిస్థితి ఏమైపోతుంది? అది అందువల్ల ఏంటంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటటువంటిది మాత్రం మన ఆంధ్రప్రదేశ్కి అవసరం కాదు. నా యొక్క ఒపీనియన్ ప్రకారంగా కూడా ఏంటంటే, నా పర్సనల్ ఒపీనియన్, ఒక అడ్వకేట్గా వాళ్ళ అధినాయకుడి దగ్గరికి వచ్చి వెళ్ళి ఇక్కడ ఈ పరిస్థితిలో ఉంది, గవర్నమెంట్కి వ్యతిరేకంగా అయిపోతున్నారు, పేదలు అయిపోతున్నారు, అడ్వకేట్స్ అయిపోతున్నారు, కాబట్టి దీని మీద మీరు ఒక వాయిస్ ఇవ్వండి అని చెప్పి ఆవిడ అడగలేదు.
చెప్పండి.
కాబట్టి ఆవిడ ఈ ఎలక్షన్ల కోసం మా అడ్వకేట్స్ దగ్గరికి వచ్చి నేను మీతో పాటు అడ్వకేట్నే, నేను మీతో పాటు అడ్వకేట్నే, నేను జిల్లా కోర్టు తెచ్చాను. జిల్లా కోర్టులు ఎవరో ఒక్కళ్ళు తేవ తేవడం కాదండి, మా జిల్లా కోర్టు మాకు రావడానికి మా పెద్దలు, మా సీనియర్లు అహో అహోరాత్రాలు కష్టపడ్డారండి, వాళ్ళ వలన వచ్చాయి మాకు జిల్లా court.
Right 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 thank you Satyanarayana Raju గారు మీ అభిప్రాయాల్ని తెలియజేసినందుకు. ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు. ప్రధానంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే యజమానులు, భూ యజమానులు, ఇంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వారికి ఇబ్బంది కలిగించేటువంటి అంశం ఉంది. అలానే న్యాయవాదులకి సంబంధించి కూడా ముఖ్యంగా మఫ్షిల్ కోర్ట్స్లో, స్థానిక కోర్టులో న్యాయవాదులకి పూర్తి వ్యతిరేకమైనటువంటి నిర్ణయంగా ఇది న్యాయవాదులు భావిస్తున్నారు. అందుకే నాలుగు తర నెలల తరబడిగా ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికార పార్టీ ఎలాంటి హామీ ఇచ్చే పరిస్థితిలో లేదు. అలానే విపక్షం ఏకంగా మేనిఫెస్టోలోనే పెట్టింది ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెబుతూ. సో ఈ నిజమైన యజమానులు ఎవరు అని తేల్చే హక్కు న్యాయ పరిధిలో నుంచి తీసి పూర్తిగా అధికార వ్యవస్థ పరిధిలోకి తెచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీని వెనక కుట్ర ఉంది అనేటువంటి మాటని సత్యనారాయణ రాజు గారు వాదిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.